శ్రీరాముల వారు రాజ్యపాలన చేస్తున్నప్పుడు ఒక రామభక్తుడు ఉండేవాడు. నిరంతరం శ్రీరామ శ్రీరామ అంటూ నామజపం చేసేవాడు. ఎక్కడ రామనామం రామకథ చెప్పబడుతుందో అక్కడే హనుమ ఉంటారు కదా. అలా ఒకరోజు ఆ భక్తుని వెనక అదృశ్యంగా అతనితో పాటే తిరుగుతూ అరమోడ్పు కన్నులతో రామనామ పారవస్యంలో మునిగి తేనుతున్నారు హనుమంతుల వారు. అయితే కొంత సమయానికి ఆ భక్తునికి లఘుశంక తీర్చుకోవలసి వచ్చింది. ఆ సమయములో కూడా రామనామ జపం సాగిస్తూనే ఉన్నాడు. అది చూసిన హనుమంతుల వారికి పట్టరాని ఆగ్రహం వచ్చి తన తోకతో ఆ భక్తుని వీపు మీద ఒక్క దెబ్బ కొట్టారు. ఆ భక్తుడు ఆ నొప్పికి తాళలేక రామా అని ఆర్తితో అరిచాడు. అలా అనగానే ఆశ్చర్యంగా ఆ నొప్పి తగ్గిపోయింది. అదే సమయంలో ఇటువంటి వాడి చుట్టూనా నేను రామనామం కోసం తిరిగింది అని హనుమ అక్కడి నుంచి తిరిగి రాజప్రసాదానికి చేరుకున్నారు. రాజప్రసాదంలో అంతా ఒకటే కోలాహలంగా ఉంది. రాముల వారికి ఆరోగ్యం బాలేదు. ఉన్నట్టుండి రాముల వారు పడిపోయారు. వారిని శయనాగారంలోనికి తీసుకుని వెళ్ళి పడుకోబెట్టారు. ఎవరినీ లోపలికి పంపట్లేదు. కేవలం సీతమ్మ, లక్ష్మణ, భరత శత్రుఘ్నులే ఉన్నారు. రాముల వారు హంసతూలికా తల్పం మీద వెల్లకిలా పడుకొని ఉన్నారు. వారి వీపు మీద ఒక పెద్ద వాత ఉంది. సీతమ్మ ఆ వాత వల్ల కలిగిన నొప్పి, మంట తగ్గడానికి రకరకాల ఔషధాలతో కలిపిన నవనీతం రాస్తూ ఉంది. హనుమ వచ్చారని తెలియగానే లక్ష్మణాదులు సీతమ్మ లోపలికి ప్రవేశపెట్టండి, ఆయనే మళ్ళీ ఏ హిమాలయాల్లోకో వెళ్ళి ఏ మూలికో తీసుకువచ్చి రాముల వారి నొప్పి తగ్గించగలరు అని చెప్పగా హనుమను లోపలికి అనుమతించారు. లోనికి వచ్చి చూసిన హనుమ అగ్రహోదగ్రుడై, అసలెవరు ఈ పని చేసింది, ఎవరు కొట్టారు స్వామిని అంటూ నరసింహావతారం ఎత్తి రుద్రుడై తాండవం చేయసాగాడు. అప్పుడు నొప్పితో ఉన్న శ్రీరాముల వారు, నువ్వే కదా హనుమా ఆ భక్తుణ్ణి నీ తోకతో కొట్టావు, అతడు ఆ నొప్పి భరించలేక రామా అని అరిచాడు. ఒకవేళ అతని నొప్పి నేను తీసుకోకపోతే నీ దెబ్బకి బ్రతకగలిగేవాడా? ఆ నొప్పికి నేనే ఇంత బాధపడుతున్నాను అని శ్రీరాముల వారు అనగా హనుమ జరిగిన అనర్థాన్ని తెలుసుకొని క్షమించమని రామపాదాలని ఆశ్రయించి నమస్కరించి, స్వామి మీ నొప్పికి మందు కూడా తెలిసింది అని ఒక్క క్షణంలో ఎగిరి ఆ భక్తుని దగ్గరకు వెళ్ళి ఆ భక్తుణ్ణి జరిగింది సూక్ష్మంగా చెప్పి ఆ భక్తుణ్ణి తీసుకుని వెంటనే స్వామి వద్దకు వచ్చి అమ్మవారు వ్రాస్తున్న ఔషధపు నవనీతాన్ని తాను కొద్దిగా తీసుకుని ఆ భక్తునికి కొద్దిగా ఇచ్చి శ్రీరాముల వారికి సీతమ్మకు నమస్కరించిన తరువాత, రామనామగానం చేస్తూ ఇద్దరూ కలిసి ఆ వాతకు వెన్నపూస పూత పూయగా రాముల వారి నొప్పి, మంట, వారి వీపు మీద ఉన్న వాత అన్నీ పోయాయి. ఇక హనుమ ఆ భక్తుణ్ణి ఆనందంతో ఆలింగనం చేసుకొని, చూశావా నాయనా రామనామ మహిమ, ఏ రామనామం భక్తుడు పలకడం వల్ల శ్రీరాముడు ఆ భక్తుని కష్టం తీసుకొని తానే బాధపడ్డాడో అటువంటి రాముని బాధను కూడా పోగొట్టగలిగేది కూడా రామభక్తుల నోటియందుండే రామనామమే అని చెప్పి అతనిని ఆశీర్వదించి పంపారు.